Hi everyone, welcome to our channel. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
pawan kalyan గారి నామినేషన్ రిజెక్ట్ అయిందని విన్నాము. అసలు ఎందుకు రిజెక్ట్ అయింది? కొన్ని అబద్ధాలు ఏవో ఉన్నాయి అన్నారు. అసలు ఏం అబద్ధాలు, ఏం జరుగుతుంది?
ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. pawan kalyan అఫిడవిట్ సమర్పించాడు కదా నామినేషన్తో పాటు. అఫిడవిట్లో కొన్ని సరిగ్గా లేవని, కొన్ని అబద్ధాలు ఉన్నాయని, కొన్ని నిజాలు చెప్పలేదని ఇలాంటివి వస్తున్నాయి. సో ప్రధానంగా ఏంటంటే ఆయన ఆస్తులు అప్పులు చూపించారు. అందులో ఆస్తులు మొత్తం ఈ 5 ఏళ్లలో 114 కోట్లు, 114 కోట్ల 76 లక్షలు సంపాదించినట్టుగా, అందులో 73 కోట్లు పన్నులు కట్టినట్టుగా, పార్టీకి 20 కోట్లు ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సో ఇది అంటే 2018 నుంచి 24 లోపల 90 కోట్లు కొన్నాడు ఆయన, 90 కోట్లకే ఆస్తులు కొన్నాడని కూడా ఒక విమర్శ వస్తుంది. ఇది నిజానికి మార్కెట్ వాల్యూ అయితే 300-400 కోట్లు ఉందని చెప్తున్నారు. ఈ టైంలో ఆయన తీసిన సినిమాలు 4. సో 90 కోట్లు ఎలాగొన్నాడు, మళ్ళీ పార్టీకి పండిచ్చాడు, ఇవన్నీ ఆయన అబద్ధాలు చెప్తున్నాడు ఆస్తుల విషయంలో అనే విమర్శలు వస్తున్నాయి. ఈవెన్ కరోనా టైంలో కూడా ఆయన 33 కోట్ల ఆస్తులు కొన్నాడని చెప్తున్నారు. అట్లాగే ఆయన వెహికల్స్, కార్లు, తర్వాత ఇల్లు ఇట్లాంటివి కూడా కొన్ని చూపించలేదని చెప్తున్నాడు. ఇప్పుడు వరకైతే 10 కార్లు, ఒక బైకు, తర్వాత వ్యవసాయ భూమి అది చూపిస్తున్నాడు అనమాట ఆస్తుల్లో. అందులో చిరంజీవి గారి భార్య సురేఖ దగ్గర కూడా 2 కోట్లు అప్పు చేసినట్టుగా ఆయన రాసుకున్నారు. ఇక బ్యాంకుల నుంచి కూడా ఆయన 17 కోట్ల 56 లక్షల అప్పులు, టోటల్గా ఆయన అప్పులు 64 కోట్ల 26 లక్షలు చూపించారు. సో ఇది కాకుండా ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా మొన్నటి వరకు ఆయన అనేక సభల్లో నేను ఇంటర్మీడియట్ ఒకసారి సిఈస్ అంటాడు, ఒకసారి ఎంపీస్ అంటాడు, ఇలాగా ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. కానీ దీంట్లో మాత్రం 10th class చదివినట్టుగా ఆయన చెప్పుకున్నారు. సో వాళ్ళ నాగబాబు కూడా చాలాసార్లు ఆయన 10th pass అయిన తర్వాత డిప్లొమా చాలా చేశాడు అవి అని చెప్పేవాడు. కానీ 10th వరకే దీంట్లో చెప్పాడు. సో ఇప్పటి వరకు చెప్పింది అబద్ధమా, ఇది అబద్ధమా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అన్నిటికంటే అసలు మామూలుగా ఎవరైనా ఆస్తులు సబ్మిట్ చేసేటప్పుడు వాళ్ళ భార్యలో పేరుతో ఉన్నవి కూడా సబ్మిట్ చేస్తారు. కానీ pawan kalyan అన్న లెజనోవా ఆస్తులు ఏవి సబ్మిట్ చేయలేదు. తర్వాత పిల్లల విషయంలో కూడా వాళ్ళ పిల్లల్ని మెన్షన్ చేయలేదు. అంటే వాళ్ళు రష్యన్ సిటిజన్స్ అని కూడా అంటున్నారు అన్నా లెజనోవా. సో అన్నా లెజనోవా ఆస్తులే దాదాపు 1800 కోట్లని కూడా ఆ మధ్య వచ్చింది. ఆమెకి రష్యాలో పెట్టుబడులు ఉన్నాయని, సింగపూర్లో ఆస్తులు ఉన్నాయని.
ఇవన్నీ కూడా వచ్చాయి. సో అన్నా లెజినోవా ఆస్తులు పెట్టలేదంటే ఆయన ఆమెతో విడిపోయాడా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. సో ఈ అట్లాగే వారాహి వెహికల్, అది మొన్నటి వరకు pawan kalyan అని అందరూ అనుకున్నారు. అయితే అప్పుడే వైసీపీ వాళ్ళు చెప్పారు ఇది pawan kalyan కాదు, ఇది గిఫ్ట్ ఇచ్చారు, లింగమనేని వాళ్ళు దీన్ని గిఫ్ట్ ఇచ్చారని కూడా కొంతమంది చెప్పారు. లేదు టీ టైం అతను ఇప్పుడు కాకినాడ ఎంపీగా చేస్తున్నాడు కదా, అతను ఇచ్చాడని కూడా కొంతమంది అన్నారు. సో ఏదేమైనా ఇప్పుడు అయితే ఇతనిది కాదు అనేది కూడా తెలిసిపోయింది, ఉంటే దాన్ని కూడా మెన్షన్ చేసేవాడు. సో ఇలాగా కొన్ని ఈయన చెప్పలేదు కాబట్టి ముఖ్యంగా ఆస్తుల విషయం బయట పెట్టలేదు, అట్లాగే భార్య గురించి కానీ చెప్పలేదు. అన్నా లెజినోవా ఈయనతో విడిపోయిందని లాంగ్ బ్యాక్ చెప్పారు. బట్ వరుణ్ తేజ్ లావణ్య పెళ్లిలో మళ్ళీ వాళ్ళు కనిపించారు, ఆ తర్వాత మళ్ళీ కనిపించలేదు. సో ఆమె ఎక్కడ ఉండట్లేదు. ఇల్లు మొన్న ఆయన కాకినాడ దగ్గర ఇల్లు తీసుకున్న, పిఠాపురంలో ఇల్లు తీసుకున్నప్పుడు కూడా మామూలుగా అయితే హౌస్ వార్మింగ్ సెరమోనీకి భార్య ఉంటారు. సో అప్పుడు కూడా ఆయన తీసుకురాలేదు. సో భార్య కానీ ఆమె పిల్లలు కానీ ఎక్కడా పెద్దగా కనిపించట్లేదు, అంటే వాళ్ళు రష్యాలోనే ఉన్నారు అనేది ఒక వార్త. సో అందుకనే ఈ మధ్య వైసీపీ వాళ్ళు నాలుగో భార్య ఐదో భార్యను కూడా పోసాని కృష్ణమురళి చెబుతున్నాడు. సో అంటే ఆల్రెడీ వెయిటింగ్, కొద్ది రోజుల్లో వార్త బయటకు వస్తుందని. ఎందుకంటే ఒక పక్క pawan kalyan మీద సీరియస్ విమర్శలు ఉన్నాయి. ఈ టైంలో ఈ అఫిడవిట్ అయితే కొంత సంచలనం అని చెప్పాలి. అట్లాగే ఆయన మీద కేసులు లేవని ఇప్పటివరకు అందరూ అనుకున్నారు, కానీ 8 కేసులు ఉన్నాయని కూడా దీంట్లో బయటకు వచ్చింది. అందులో 2 తెలంగాణ కేసులు, 6 ఏమో ఆంధ్రప్రదేశ్లో ఆయన మీద పెట్టిన కేసులు, మొత్తం 8 కేసులు ఆయన చూపించారు. సో ఓవరాల్గా అఫిడవిట్లో ఆయన కొన్ని నిజాలు దాచారు, చెప్పిన వాటిలో కూడా సరిగ్గా లేదు, ముఖ్యంగా ఆస్తుల విషయంలో. ఎందుకంటే ఆయన చెప్పుకున్నారు, నా రోజుకి నేను 2 కోట్లు సంపాదిస్తాను, అది వదులుకొని మీకోసం వచ్చానని చెప్పాడు. సో అంటే ఆయనకు ఒక సినిమాకి పర్ డే 2 నుంచి 3 కోట్లు వస్తుంది. మామూలుగా అయితే ఆయన సినిమాకి ఈ మధ్య చేస్తున్నది 20 నుంచి 20 రోజుల కంటే డేట్స్ లేవు, అన్నీ అట్లాంటి సినిమాలు సెలెక్ట్ చేసుకుంటున్నారు. యావరేజ్లో ఆయనకి 60-65 కోట్లు రెమ్యునరేషన్ ఉంది. సో అంటే పర్ డేకి 2 నుంచి 3 కోట్లు రెమ్యునరేషన్ ఉన్నప్పుడు ఆ లెక్కన తీసుకుంటే ఆయన చాలా ఎక్కువ ఆస్తులు ఉండాలి, కానీ తక్కువ చూపించాడు ఆయన మాటలోనే అనేది చెబుతున్నారు. సో రెండోది అప్పులు కూడా కావాలని ఎక్కువ చూపించాడు గతం కంటే కూడా. ఎందుకంటే ఇదంతా ఇందులో చాలామంది 15 మంది పర్సనల్ లోన్స్ అని రాశారు, అందులో ఎక్కువ ప్రొడ్యూసర్లే ఉన్నారు. సో వాళ్ళు ఇచ్చిన రెమ్యునరేషన్ కావచ్చు, అడ్వాన్సులు కావచ్చు, వాటిని కూడా ఈయన అప్పుల పేరుతో చూపించారు. నిజానికి అది అప్పులు కాదు, అండ్ ఆయన రెమ్యునరేషన్లో అడ్వాన్స్, ఆయన ఏమీ మళ్ళీ వెనక్కి ఇచ్చే పరిస్థితి ఏమి ఉండదు. ఒకసారి ప్రొడ్యూసర్ల దగ్గర తీసుకున్నాక వాటినేమి ఇతను వెనక్కి ఇవ్వడు, కాబట్టి అది అప్పుగా పరిగణించకూడదు అనేది కూడా ఒక వాదన ఉంది. కానీ అది చెప్పలేం, ఒకవేళ ఆయన వెనక్కి ఇస్తే అది అప్పుగా పరిగణించవచ్చు, ఎందుకంటే అది అడ్వాన్స్ తీసుకున్నాడు, సినిమా చేయకపోతే వెనక్కి ఇచ్చేసే అవకాశం ఉంది. వాళ్ళ మధ్య ఎటువంటి ఒప్పందం ఉందో దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ప్రొడ్యూసర్లు అడ్వాన్స్ తీసుకోరు వెనక్కి, ఎందుకంటే అతని దగ్గర ఉంటే ఎప్పుడైనా మళ్ళీ మనకి చేస్తారేమో, తీసుకునేస్తే మళ్ళీ మనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు అనే భయం కూడా ఉంటుంది. చాలామంది హీరోలకి ప్రొడ్యూసర్లకి ఇలాంటి రిలేషన్షిప్స్ ఉంటాయి. సో అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత అడగరు అనమాట. సో వాళ్ళు కూడా చాలామంది హీరోలు కూడా వెనక్కి ఇవ్వరు, మళ్ళీ చేద్దాంలా అన్నట్టుగా ఉంటుంది. సో ఈ కాంటెక్స్లో ఈయన ఎందుకు ఇలా చెప్పాడు అని ఇవాళ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆయన అందరినీ నేను ప్రశ్నించడానికే పార్టీ పెట్టానని చెప్పే pawan kalyan తన విషయంలో మాత్రం ఎవరు ప్రశ్నించకూడదు అన్న ధోరణి కనిపిస్తుంది. జనసేన వాళ్ళు కూడా ఈ విషయంలో కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అన్నాలజీలో అన్నతో ఉందా లేదా అనేది వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా సోషల్ మీడియాలో మేజర్ ప్రాబ్లం ఇప్పుడు అక్కడ వచ్చింది. అంటే ఒక పక్క జగనే ఓపెన్గా pawan kalyan 4 పిల్లలు మార్చాడు, 4 నియోజకవర్గంలో మార్చారు అని మాట్లాడుతున్నాడు. సో నిజంగానే అన్నా లెజినోవాతో విడిపోయారా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న అయింది ఈ అఫిడవిట్ వల్ల. ఎందుకంటే మామూలుగా విడిపోకపోతే ఆమె ఆస్తులు కూడా చూపించాలి, కానీ ఆమె చూపించట్లేదు. అట్లాగే ఆ పిల్లల గురించి కూడా ఏం చెప్పలేదు. వాళ్ళు ఒకవేళ రష్యా సిటిజన్స్ అయితే చెప్పకపోవచ్చు. సో ఈ కాంటెక్స్ట్లో రిజెక్ట్ అవుతుందా లేదా అనే చర్చ నడుస్తుంది. కానీ నాకు తెలిసితే ఈసీ ఇప్పటివరకు దీని మీద ఏమీ అనౌన్స్ చేయలేదు. ఇదంతా కూడా వైసీపీ వాళ్ళు కావచ్చు, లేదా కొంతమంది జనసేన అభిమానులు కూడా కన్ఫ్యూజన్లో పోస్టులు పెడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మామూలుగా అయితే ఏదన్నా ఇట్లాంటివి ఉంటే ఈ రోజు లోపలే అది కరెక్ట్ చేసి మళ్ళీ రీసబ్మిట్ చేయొచ్చు. కాబట్టి పవన్ కళ్యాణ్కి ఒకవేళ ఏమైనా ఉంటే ఈసీ టైం ఇస్తుంది కరెక్ట్ చేసి మళ్ళీ రీసబ్మిట్ చేయమని. సో కరెక్ట్ చేసి రీసబ్మిట్ చేస్తే పెద్ద ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే pawan kalyan లాంటి వాళ్ళకి చిన్న ఇష్యూలు ఉన్నా దాన్ని భూతద్దంలో చూసి చెప్పడం అనేది జరుగుతుంది. ఆ కాంటెక్స్లోనే దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే pawan kalyan కానీ జనసేన లీడర్లు కానీ ఎవరు కూడా దీని మీద మాట్లాడట్లేదు. ముఖ్యంగా పోతినేని విజయవాడ వెస్ట్ వాళ్ళు అలాంటి వాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారు. అంటే జనసేన నుంచి బయటకు వచ్చిన వాళ్ళే పవన్ కళ్యాణ్కి నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఈ మధ్యకాలంలో దాదాపు 10 మందికి పైన జనసేన నుంచి బయటకు వచ్చి వైసీపీలో చేరిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే జనసేనలో 23 మొత్తం ఉంటే లోక్సభ అండ్ అసెంబ్లీ కలిపి అందులో 12 సీట్లు జనసేన కాకుండా ఇతరులకు, అంటే తెలుగుదేశం వాళ్ళకి, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారనమాట. సో ఆ కాంటెక్స్లో తీసుకుంటే వాళ్ళు ఎక్కువ దీని మీద విమర్శిస్తూ ఉండరు. సో ఇది నిజంగా రిజెక్ట్ అవుతుందా లేదనేది మనకి ఈరోజు ఎండ్ లోపల తెలిసిపోయే అవకాశం ఉంది.
Okay, thank you.